ఆదిత్యను కూర్చోబెట్టి పద్మమ్మ, సింహాద్రి వాళ్ళిద్దరూ కూడా ఆదిత్య బాబు నీతో కొద్దిగా మాట్లాడాలి అని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఏంటి మావయ్య చెప్పండి పర్వాలేదు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సింహాద్రి అయితే ఇలా అంటూ ఉంటాడు. అదే బాబు మా బిడ్డ కన్నోళ్ళు గురించి మాట్లాడడానికే నిన్ను ఇక్కడికి పిలిచాము అని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే చెప్పండి, ఆనంది పుట్టినరోజు నాడు నేను అది అనౌన్స్ చేస్తానని చెప్పాను కదా అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సింహాద్రి అయితే అది కాదు బాబు, మా బిడ్డ కన్నోళ్ళు ఎవరో ఎక్కడ ఉంటారో మీకు తెలుసు అన్నారు కదా, వాళ్ళని మేము కూడా ఒకసారి చూద్దామని వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో అని చెప్పి మేము కూడా అనుకుంటున్నామని చెప్పి సింహాద్రి అంటాడు. ఆ మాట వినగానే ఆదిత్య అయితే అవును మీ బిడ్డ కన్నోళ్ళు ఎక్కడ ఉంటారో నాకు తెలుసు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళకి కాఫీలు తీసుకువస్తూ ఆనంది అయితే ఆ మాట విని షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి నా కన్న తల్లిదండ్రులు ఎవరో ఆదిత్య గారికి ఎరికేనా అని చెప్పి ఆనంది అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. దాంతో అక్కడ ఉన్న సింహాద్రి అయితే అయితే మా బిడ్డ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారో మీరు మాకు ఇప్పుడే చూపించాలి బాబు, ఎవరో చెప్పండి బాబు అని చెప్పి సింహాద్రి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు, ఆదిత్య గారికి నిజంగానే తెలుసా, అసలు ఆదిత్య గారు ఎందుకు వాళ్ళకి తెలుసని చెప్తున్నాడు, అమ్మో ఇప్పుడు నా కన్నోళ్ళ గురించి వాళ్ళకి తెలిస్తే ఏం జరుగుతుంది, వాళ్ళు ఎంత బాధపడతారో ఏంటో అని చెప్పి ఆనంది కంగారు పడుతూ అక్కడే అలా నిలబడి ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే మీ బిడ్డ కన్నవాళ్ళ గురించి నేను చెప్పడం ఎందుకు, మీకు నేరుగా చూపిస్తాను, నాతో పాటు రండి అని చెప్పి ఆదిత్య సింహాద్రి పద్మమ్మతో అంటాడు. ఆ మాట విని ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అయ్యో ఆదిత్య గారు ఏం చేస్తున్నారు, ఇప్పుడు వాళ్ళు నా కన్నాళ్ళను చూసారంటే ఏం జరుగుతుంది, వాళ్ళు ఎంత బాధపడతారో కదా అని చెప్పి ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆలోచించకుండా ఆ కన్నోళ్ళను ఆనంది కన్నోళ్ళను చూపించడానికి పద్మమ్మ సింహాద్రి వాళ్ళిద్దరిని కూడా తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆనంది ఆదిత్యని ఆపగలదా?